V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఇలా మబ్బుల నాలుగున్నర నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ పార్థివేశ్వర స్వామి నమః. ఆలయ మంచిగా పునరుద్ధరించి అధిక సంఖ్యలో వచ్చి పూజలు అభిషేకాలు చేసుకోవాలని, వాళ్ళే అత్య సంవత్సరాలు ఉండాలని కలగాలని కోరుతున్నాము.
ఈరోజు కార్తీక సోమవారము, శుభదినము, శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. కార్తీక మాసం మొత్తం కూడా అత్యంత ప్రాతిష్టం కలిగిన రోజు. ఈ కార్తీక మాసంలో మనం అత్యధికంగా శివాలయంలో పూజలు, అభిషేకాలు, కార్తీక వనభోజనాలు లాంటివి చేస్తుంటాము. దీని వెనుక అనేకమైన ఆధ్యాత్మిక భావనతో పాటు భక్తితో పాటు మన వ్యక్తి వికాసం కోసము, శరీర ఆరోగ్య విషయాల కోసము ఈ పండుగ సంపూర్ణంగా మనం జరుపుకోవాలి. ఈరోజు ఈ పండుగ జరుపుకోవడం నిజంగా భారతదేశ వాసుల యొక్క అత్యంత శుభదినం. కావున ఈ రోజును కార్తీక మాసాన్ని మన దీపారాధనతో కొలుసుకుంటూ దీపారాధన ఉదయం సాయంత్రం చేస్తూ తులసిమాత పూజ, గోపూజ, ఇలా మారేడు దళాలతో పూజ, శివుని పూజ చేయడం, అభిషేకం చేయడం వల్ల మనేక మనకు అనేకమైన సత్ఫలితాలు కలిగి శుభ సంకల్పం కలిగి శుభాశీస్సులు అందుతాయని ఈ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, రేపు ఇదే శివాలయ ప్రాంగణంలో బుధవారం పది గంటలకు గోరక్షకులకు, గోసేవలకు పదిహేను మందికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఇది విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. కాబట్టి అనేక అందరూ హిందూ బంధువులంతా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని, గోసేవకులను, గో సంరక్షకులను మనం సన్మానించాల బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇచ్చిన అవకాశానికి ఆలయ కమిటీ వారికి శుభా అభినందన తెలియజేసి మీ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.